మన ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం అని ఒక నియోజకవర్గానికి చెందిన tdp ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆయన పేరు సత్యనారాయణ వర్మ. ఆయనకు నా వీడియో అంకితం చేస్తున్నాను. నేను ఎవరికి వీడియోలు అంకితం చేయను, కానీ ఆయనను గౌరవిస్తూ ఆయనకి ఈ వీడియో అంకితం అండి. మీలో చాలామంది అనుకోవచ్చు ఇదేదో పొలిటికల్ వీడియో అని, ఇదేదో ఒక రాజకీయ అవసరాలను నేను విశ్లేషిస్తూనో లేదా ఒక పార్టీకి కొమ్ము కాస్తూనో చేస్తున్న వీడియో అనుకోవచ్చు, కానీ కాదు. మనం చాలా న్యూట్రల్గా కేవలం pitapuram వర్మ గారి సైడ్ తీసుకొని మాత్రమే చేస్తున్న వీడియో. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరిదాకా చూడండి అండ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. I want you to subscribe. Subscribe చేసుకోండి, వీడియోని కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ చూడాలి మన వర్షన్. బేసికలీ పూర్వకాలం నుంచి ఈ రోజు వరకు ఏ ఆయుధ పూజలు జరిగినా, ఏ ఉత్సవాలు జరిగినా మనము అమ్మవారికి కానీ దేవుడికి కానీ బలిచ్చేది ఒక మేకనో కోడినో బలిస్తాం, కానీ పొరపాటున కూడా సింహాన్నో నక్కనో తోడేల్నో పులినో బలివ్వం. ఎందుకంటే ఆ జంతువులు ప్రతిఘటిస్తాయి. వాటిని పట్టటము వాటిని బలివ్వటం అనేది ఇంపాసిబుల్ థింగ్. ఫ్రీగా ఈజీగా అవైలబుల్ ఉండే జంతువులు ఏమంటే మేక, కోడి. వీటిని బలిచ్చి మన అమ్మవారిని సంతృప్తిపరిచామని అనుకుంటాం. రాజకీయాల్లో కూడా అప్పుడప్పుడు ఇటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని దింపాలి అన్న తపనతో పిఠాపురంలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉందని పవన్ కళ్యాణ్ గారు ర్యాండమ్గా ఒక పార్ట్ సెలెక్ట్ చేస్తే అన్ఫార్చునేట్లీ పిఠాపురం సెలెక్ట్ అయింది. ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఎమ్మెల్యే స్థానానికి పోటీ పడుతున్న సత్యనారాయణ వర్మ గారిని చంద్రబాబు నాయుడు గారు కన్విన్స్ చేసి తీసి పక్కన పెట్టి, నీకు నేను పదవిస్తా, ఎమ్మెల్సీ ఇస్తాను. అధికారికంగా ఆయన చెప్పింది ఏంటంటే ఎమ్మెల్సీ ఇస్తాను. ఆ రోజు నేను ఎమ్మెల్సీ ఇస్తానంటే నమ్మలేదండి. ఎందుకంటే నాకు తెలుసు రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి విషయంలో ప్రతి మాట రాజకీయమే. ఆ టయానికి ఆ పని జరగాలి అంటే బాబు గారు ఒక నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయానికి ఆయన కట్టుబడి ఉంటారు అనేది I don't trust. కానీ రాజకీయ అవసరాలు, ప్రజాస్వామ్య పరిరక్షణ అంటూ రెండు స్టేట్మెంట్స్ ఎప్పుడు ఆయన నోట్లో ఉంటాయి కాబట్టి నేను ఇప్పుడు ఆయన క్రెడిబిలిటీ గురించి మాట్లాడడానికి వీడియో చేయట్లేదు కాబట్టి లీవ్ it. ఆయనకు పదవి అనేది ఇవ్వటం కూటమి ధర్మం, బాధ్యత, ఎథికల్ మోరల్ రెస్పాన్సిబిలిటీ. ఈ మూడు, ధర్మము, బాధ్యత, ఎథికల్ అండ్ మోరల్ రెస్పాన్సిబిలిటీ అండి కూటమికి ఉన్న ధర్మం. చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఉన్నప్పటికీ కూడా వర్మ గారికి పవన్ కళ్యాణ్ ఎక్కువ రుణపడి ఉన్నాడు. ఎందుకంటే రాజకీయంగా పది పదిహేను సంవత్సరాల నుంచి ఎంత కష్టపడినా ఒక ఎమ్మెల్యే కూడా కాలేని కాలేకపోయిన పవన్ కళ్యాణ్కి తన పార్టీని త్యాగం చేసి, తన కులాన్ని త్యాగం చేసి, కాపులతో తాను ఒకడై తిరిగి పోరాడి అందరినీ సమాయత్తం చేసి జగన్ లాంటి స్ట్రాంగెస్ట్ ఫోర్స్ని వ్యతిరేకించి తన కార్యకర్తల్ని కానీ ఊర్లో ప్రజల్ని కానీ ఒక్కటి చేసి పవన్ కళ్యాణ్ వెనక నడిచేలా చేసి పవన్ కళ్యాణ్ని గెలిపించాడు. For that thing we have to respect Mister Varma. ఈ వర్మ గారికి తర్వాత పలు సందర్భాల్లో ఆయన తన బాధనో, తన యొక్క నిస్సహాయతనో, తన యొక్క అసంతృప్తినో పలుమార్లు ఆయన ప్లాట్ఫామ్స్లో చెప్తూ వచ్చాడు. అంటే ఏంటంటే రాజకీయాల్లో చెప్పాలండి, చెప్పకపోతే మనం లైమ్ లైట్లో ఉండం. ఇప్పుడు వర్మకు వచ్చిన క్రైసిస్ ఏంటి, ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. బేసికల్లీ ఏ పార్టీలో అయినా సరే ఒక కార్యకర్త స్థాయి నుంచి ఎదిగి నేను ఎమ్మెల్యే అయ్యాను, ఒక కార్యకర్త స్థాయి నుంచి నేను ఎదిగి ఎంపీ అయ్యాను, ఒక కార్యకర్త స్థాయి నుంచి నేను ఎదిగి ఒక మంత్రిని అయ్యాను అని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. కానీ వర్మ గారి పరిస్థితి అత్యంత దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే ఒక ఎమ్మెల్యే స్థాయి నుంచి కార్యకర్తకు దిగజారిపోయిన స్థానం. ఇప్పుడు వర్మ గారి చుట్టూ నమ్ముకొని ఆయనకు ఒక నూరు నూట యాభై మంది కార్యకర్తలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ అనుచరులు, వీళ్ళందరూ వర్మ గారిని నమ్ముకొని తిరుగుతూ ఉంటారండి. బేసికల్లీ రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఒక నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకుడు మనకు సహాయపడతాడు, మనకు అవసరపడతాడు, మన కులానికో, మన మతానికో, మన అవసరాలకో, మన ఫైనాన్షియల్ స్టెబిలిటీకో ఏదో ఒక రకంగా ఉపయోగపడతాడని మనం ఆ నాయకుడితో ట్రావెల్ చేసే వాళ్ళలో చాలామంది ఉంటారు. వాళ్ళలో కార్యకర్తలు చాలా basically they depend on that leader. మనం మనమేమి ఇది కలి త్రేతాయుగం కాదండి, మన వెనక వందల మంది ఫ్రీగా ఫర్ నో రీజన్ తిరగడానికి. మనం ఏదో వాళ్ళకి చేస్తాం కాబట్టే వాళ్ళు మన వెనక తిరుగుతారు. అది రాజకీయాల్లో సహజమైన లక్షణము. ఇప్పుడు వర్మ గారికి ఎమ్మెల్యే సీట్ వస్తుంది అని ఆయన చుట్టూ తిరుగుతున్న క్యాడర్ ఒక వెయ్యి మంది అనుకుందాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పిఠాపురం ఎమ్మెల్యే అయి కూర్చున్నాడు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటంటే పవన్ కళ్యాణ్కి పిఠాపురం అడ్డా అంటే Pawan Kalyan is finalized in Pithapuram for ever. ఇంకా ఏదో ఆయన మనస్సు మార్చుకొని మారాల్సిందే కానీ, ఎందుకంటే ఆయనకు జీవితంలో ఫస్ట్ గెలిపించిన ఊరు కాబట్టి ఇంకా మార్చుకోడు. అంటే పిఠాపురంలో వర్మ అనే వ్యక్తికి జీవితకాలం ఆపర్చునిటీ లేదు. నెక్స్ట్ వర్మ గారిని కార్యకర్తలు నమ్మాలంటే వర్మ గారికి ఒక పదవి కావాలి. నెక్స్ట్ ఏ గవర్నమెంట్లో అయినా సరే, ఏ రాష్ట్రంలో అయినా ప్రతి ఒక్కరూ చూసేది ఎమ్మెల్సీ. ఎమ్మెల్సీ ఇస్తాను, తొలి విడతలోనే ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఇచ్చారా? దేనికి పనికొస్తారో వాళ్లకు మాత్రమే తెలిసిన నాగబాబుకు కూడా ఇచ్చారు, కానీ వర్మ గారిని పక్కన పెట్టారు. నిజంగా ఒక మనిషికి కృతజ్ఞుడనై నేనున్నాను అని ఒక మనిషి చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ ఫస్ట్ వర్మ గారికే చెప్పాలి, not for Nagababu. తోడబుట్టాడు కాబట్టి నాగబాబు తన కోసం తిరిగాడేమో కానీ తోడబుట్టకపోయినా కూడా వర్మ పవన్ కళ్యాణ్ కోసం పనిచేశాడు. కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన ఆజ్ఞతో. ఈరోజు చెప్తున్నారు వర్మ గారు, నేను ఇరవై మూడేళ్ల నుంచి టీడీపీలో ఉన్నాను అని.
దానికి ప్రతిఫలంగా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అవసరాల కోసం వర్మను మర్చిపోయి ఉండొచ్చునుగాక. What happen to Pawan Kalyan? ఆ బాధ్యత పవన్ కళ్యాణ్ తీసుకోవాలి కదా. వర్మ గారు మీకు నేనున్నాను, నేను చేస్తాను, నా అన్న కన్నా ముఖ్యంగా మీకే ఇవ్వాలి, ఎందుకంటే మీరు చట్టసభల్లో ఉండాలి, మీరు ప్రజా అభిమానం ఉన్న నాయకుడు. కానీ నాగబాబే వచ్చాడు చట్టసభల్లోకి, నాగబాబే ఎమ్మెల్సీ రేస్లో తొలుత నిలబడ్డాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో నెగిటివ్ ఇన్ఫర్మేషన్ వస్తే నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి నాగబాబు ఎమ్మెల్సీ అవ్వబోతున్నారని చెప్పారు. అదే ఉత్సుకత, అదే ఇంపార్టెన్సు, అదే తపన వర్మగారి విషయంలో ఎందుకు లేదు? కులం, పార్టీలు ఇవన్నీ పక్కన పెడదాం, వర్మగారి పట్ల మీకు ఉండాల్సిన బాధ్యత కదా, ఖచ్చితంగా బాధ్యత, నాకు తెలిసినంతవరకు బాధ్యత. ఒకవేళ ఇటు రాజకీయాలు ఇటువంటి బాధ్యతలు ఉండవు, ఇటువంటి పనులు అవసరం లేదు అని మీలో ఎవరన్నా అనుకుంటే ఇంకా అది దేవుడి దేవుడికి వదిలేయాలి మనం. ఇప్పుడు వర్మ గారికి ఎమ్మెల్సీ కూడా రాలేదండి. నెక్స్ట్ వర్మ గారికి రాబోయే పదవేంటి? కార్యకర్తలకు తెలియదు, వర్మ గారికి తెలియదు. ఒకవేళ ఇలే ఇదే తీరున వర్మ గారికి పదవి రావడం లేట్ అవుతూ పోయింది అనుకోండి, ఆయన కార్యకర్తలు ఆయనతో ఎందుకు ట్రావెల్ చేస్తారు, ఎందుకు చేయాలనుకుంటారు? కాలక్రమేణా వర్మ గారి క్యాడర్ అంతా ఆయనకు దూరం అయిపోతుంది. అత్యంత బలమైన వర్మ, ఎమ్మెల్యేగా పదవులు వెలగబెట్టిన వర్మ ఈవేళ ఒక ఒక రెండు మూడేళ్లకు పదవులకు దూరం అయిపోయి రాజకీయాలలో ఇంపార్టెన్స్ లేక ఫ్రస్ట్రేషన్లో చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్నో ఒక మాట అంటే దాన్ని ఆయుధంగా చేసుకుని ప్రతిపక్షాలు వర్మ మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తే దాన్ని కారణంగా చూపించి వర్మని పార్టీకి దూరం చేసి ఇటు ప్రతిపక్షాల్లో చేరక అధికార పక్షంలో ఇమడలేక వర్మ రాజకీయ జీవితం ఖండమైపోదా? ఇది నా ప్రశ్న. ఈ ప్రశ్నకు మీ దగ్గర సమాధానం ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మర్చిపోకుండా దీని మీద చర్చ జరగాలి. ఒక పార్టీని నమ్ముకున్న వ్యక్తికి త్యాగాలు చేసిన త్యాగరాజులకు భవిష్యత్తులో ఆ పార్టీ చేయూతనిస్తుంది అన్న నమ్మకం కలిగించకపోతే నాయకులైనా కార్యకర్తలైనా ఆ పార్టీ కోసం ఎందుకు పనిచేయాలి? ఆ పార్టీకి వెన్నుపూసలా ఎందుకు నిలబడాలి? పార్టీకి ఒక పిల్లర్లాగా ఎందుకు నిలబడాలి? ఇవాళ కూడా వర్మగారి మంచితనం ఏంటంటే రాజకీయ అవసరాలు ఉంటాయి చంద్రబాబు నాయుడు గారికి, తప్పదు, ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, ఆ నిర్ణయాలకు మనం కట్టుబడి ఉందామని కార్యకర్తలకు చెప్పుకుంటున్నారు. కార్యకర్తలు వినాలి కదా, కార్యకర్తలు నమ్మి మీతో మళ్ళీ ట్రావెల్ చేయాలి కదా. మీ బలము మీ బల మీ బలం మీ బలహీనత అయిపోతే రేపొద్దున మీ చుట్టూ కార్యకర్తలు లేనప్పుడు పార్టీ మీకు ఎందుకు గౌరవం ఇస్తుంది? కార్యకర్తలు లేని నాయకుడు కార్యకర్తతో సమానం. ఈ విషయాన్ని వర్మగారు అర్థం చేసుకోవాలి. ఆయన రాజకీయ జీవితం బాగుండాలి. నేను కేవలం వర్మ గారి మీద గౌరవంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది.
ఏదేమైనా వర్మ లాంటి రాజకీయ నాయకులందరూ ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు రాజకీయాల్లో త్యాగం చేస్తున్నప్పుడు త్యాగరాజులా మిగిలిపోతారా, రాజుగా ఎదగాలో మీరే ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే పార్టీ కోసమో మీరు నమ్మిన ఐడియాలజీ కోసమో కంటిన్యూస్గా పోరాడుతున్న మీరు కాలగర్భంలో కలిసిపోకూడదు అని ఒక అభిమానిగా నా మనవి. ఈ వీడియో అటువంటి నాయకులందరికీ అంకితం.